ఈ మధ్యకాలంలో అంటే మీరంతా బాగా రోజు చర్చిస్తున్న అంశం, ముప్పేట దాడి జరుగుతుంది మన మీద. ముప్పేట దాడి ఎటుపోయి కాంగ్రెస్ వాడు మన మీద దాడి చేస్తాడు, టీఆర్ఎస్ వాడు మన మీద దాడి చేస్తాడు, అక్కడక్కడ గిట్టని వాళ్ళు పడని వాళ్ళు కూడా మన మీద దాడి చేస్తారు. ఈ దాడిని తిప్పికొట్టగలిగే సత్తా కూడా మీకే ఉండాలి, గుర్తుపెట్టుకోండి. దాడిని తిప్పికొట్టగలిగే సత్తా మీకే ఉండాలి. ఇవాళ నేనున్నా, నిన్న నేను పోయినా అక్కడికి కమిషన్ దగ్గరికి పోయినా, అంటే నా వ్యక్తిగతమైంది కావచ్చు కానీ మీకు కూడా ఇంపాక్ట్ ఉంటుంది అని చెప్తున్నా. నేను కమిషన్ దగ్గరికి పోయింది దోషిగా పోలే, విట్నెస్గా పోయినా. గిట్ల గిట్ల అయింది, నువ్వు అప్పుడు ఆర్థిక మంత్రి ఉన్నవాడు కదా, నువ్వు రావాలి అన్నారు. దేనికి అని అడిగినా నేను, అంటే సాక్షిగా రావాలని అర్థం. తప్పకుండా వస్తా, ఎందుకంటే మా పార్టీ కమిషన్ల మీద నమ్మకం ఉన్న పార్టీ, ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉన్న పార్టీ. తప్పు జరిగితే వెలికి తీయాలని, తప్పు చేసిన వారికి శిక్ష వేయాలని చెప్పి కోరుకునే పార్టీ మా పార్టీ. మీలాగా దొంగ ముఖాల పార్టీ కాదు మాది. ఎక్కడి సుఖరాం నుంచి మొదలు పెడితే మరి లెక్క తీసిన సుఖరాం టెలికమ్యూనికేషన్ మంత్రి నుంచి మొదలు పెడితే యూపీఏ సర్కార్లో మన ఎన్డీఏ సర్కార్ వాజ్పేయి గారి నాయకత్వంలో ఎక్కడ వెతికినా నీకు ఒక స్కామ్ దొరకదు. 11 సంవత్సరాల మోడీ గారి హయాంలో ఎక్కడ కూడా సగటు భారతీయుడు తలకాయ దించుకొని ఉండేటువంటి ఒక చెడ్డ పేరు రాదు. కానీ యూపీఏ గవర్నమెంట్లో సుఖరాం నుంచి మొదలు పెడితే 2G scam, coal scam, Bofors scam, ఇట్లా అనేక రకాల స్కాములకు నిలయమైన పార్టీ. సొంత మంత్రులే జైళ్ళకు పోయిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. ఆ విషయం మళ్ళీ మర్చిపోతున్నట్టుంది. వాళ్ళు అనుకున్నారు కాలం గడుతున్నా కొద్ది చరిత్ర కాలు రాయబడుతుందని చెప్పి. చరిత్ర ఎప్పుడు కూడా నిక్షిప్తంగా ఉంటుంది. అది మనం కదా కుంపటి వెనకట మీకు కుంపట గురించి తెలియదు, కుంపటి ఉండేది ఊస్తే మళ్ళా టక్కన మంట వస్తుంది. ఊర్లలో ఉంటాయి, రాత్రిపూట కుంపటి పెట్టి పడుకుంటే తెల్లారి మళ్ళీ అగ్గిరాజు చేయాలంటే అగ్గిపెట్టి అక్కర్లేదు, ఊస్తే మండుతుంది. ఇవాళ సమాజంలో కూడా కాంగ్రెస్ పార్టీ దుర్మార్గాలు, కాంగ్రెస్ పార్టీ స్కాములు, కాంగ్రెస్ పార్టీ నీచ చరిత్ర అది ఎప్పుడంటే అప్పుడు మళ్ళీ ఊతలేస్తుందనే విషయం వాళ్ళు మర్చిపోతాను. అన్నీ బయటికి తెస్తాం. సంఘర్షణ వట్టప్పుడు జరుగుతాయి. ఘర్షణ జరగడం అనేది మనకు మంచిది. ఎందుకంటే ఎవడు మంచోడో, ఎవడు చెడ్డోడో, ఎవడు దొంగనో, ఎవడు దొరనో అంతిమంగా డిబేట్ తర్వాత తేల్చుకునేది ఇవాళ ప్రజాక్షేత్రం మాత్రమే. కాబట్టి ప్రజలే ప్రజాస్వామ్యంలో అంతిమ న్యాయ నిర్ణేతలు అని వందల సార్లు మనం అంటూ ఉంటాం. చరిత్ర నిర్మాతలు నాయకులు కాదు.
చరిత్ర నిర్మాతలు పార్టీలు కాదు, చరిత్ర నిర్మాతలు ప్రజలు మాత్రమే అని చెప్పి అనేక సార్లు ప్రూవ్ అయింది. ఇవాళ మళ్ళీ ప్రూవ్ అవుతుంది. చాలామంది అనుకున్నారు, ఏ కేసీఆర్ మించినోడు ఎవరున్నారు, అన్నిట్లో నెంబర్ వన్, అన్నిట్లో నెంబర్ వన్. మీరు ఎప్పుడైనా లాస్ట్ శాసనసభ చూస్తే ఒక్కొక్కడు రెండు రెండు గంటలు, కేసీఆర్ 2 గంటలు, కేటీఆర్ 2 గంటలు, హరీష్ రావు 2 గంటలు వాళ్ళు లేచి మాట్లాడితే ఇతర పార్టీ వాళ్ళు నిజంగా అంటే కలిపోయి తిరిగేది వాళ్ళకి. ప్రజలు కూడా అనుకోండి నిజంగానే అన్నిట్లో నెంబర్ వన్, అన్నిట్లో నెంబర్ వన్ అయినా చచ్చిపోయిన కాంగ్రెస్ పార్టీని జీవం పోసి కాంగ్రెస్ పార్టీని మళ్ళీ బతికిచ్చింది, టీఆర్ఎస్ పార్టీ బొందబెట్టింది ప్రజలనే విషయం మనం మర్చిపోవద్దు. ప్రజలు అనుకుంటే గట్లుంటుంది తీర్పు. అందువల్ల అంతిమ న్యాయ నిర్ణేతలు ప్రజలే కాబట్టి ప్రజలు నిర్ణయించుకుంటారు.